దేవి నారాయణి నమోస్తుతే. అమ్మగారు ఇంతకుముందు చెప్పిన విషయంలో ఒక విషయం చాలా అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి వీళ్ళందరికీ ఆ ముగ్గురమ్మల యొక్క ఆశీస్సులతో పాటు మా యొక్క అనేక అనేక మంగళాశాసనాలు కూడా తెలియపరుస్తున్నాను. ఇది మొదటి ప్రోగ్రాం. అంబాత్రయ క్షేత్రంలో వెలిసిన ముగ్గురమ్మల యొక్క ఫోటో పెట్టి ఆ ఫోటోకి పూజలు చేయిస్తూ చేసిన మొట్టమొదటి ప్రోగ్రాం ఇది. First programme. ఏ ప్రోగ్రాంలో కూడా అమ్మవారి ఫోటో పెట్టడం నేను చూడలేదు. నా ఫోటోలు పెట్టారు, నాకు సన్మానం చేశారు, సత్కారం చేశారు, కానీ ముగ్గురమ్మల ఫోటోని ఇక్కడనే ఫస్ట్ టైం పెట్టారు. వారికి నా యొక్క తపశ్శక్తితో వాళ్ళకి బహుధా శతదా సహస్రదా అభినందనలు తెలియజేస్తూ ఆశీర్వచనం చేస్తున్నాను. గురువులను సన్మానించుకోవడం, సత్కరించుకోవడం కూడా ఒక మహా తపస్సు, ఒక యజ్ఞం. ఇది చాలామందికి తెలియదు. దాంట్లో అభినందించడం అనే మాట పక్కన పెట్టిన అద్భుతమైనటువంటి ఒక మహా దార్శనికత దాగి ఉన్నదని మేము ఎన్నో పురాణాల్లో, శాస్త్రాల్లో చదివాం. మరి నన్ను సన్మానించి సత్కరించాలన్న సంకల్పం వారికి కలిగిందంటే ఇది సామాన్యమైన విషయం కాదు. మేము ఆజన్మాంత బ్రహ్మచారులు, ఆత్మ సన్యాస యోగులం, జ్ఞాన సన్యాస యోగులం. మా పరంపర చాలా అరుదుగా దొరుకుతుంది సమాజంలో, చాలా అరుదు. సన్యాసం అనేది పలు రకాలుగా విభజించి తీసుకున్నారు, ఒకరొకరు ఒక్కొక్క రకంగా తీసుకున్నారు. సన్యాసం అనేక శాఖలుగా విభజించింది. ఇప్పుడు ఏకదండి, ద్విదండి, త్రిదండి, అందులో కూడా రకాలు, నామముల చేత రకాలు, రూపముల చేత రకాలు, ఆచారముల చేత రకాలు విభజించబడ్డాయి సన్యాసము. ఇది సత్యం, జ్ఞానులకే తెలుస్తుంది దీని యొక్క మార్మికత. అందులో మాది ఆత్మ సన్యాసం. ఈ సన్యాస పరంపరలో ఉన్న మమ్మల్ని సత్కరించి మాలో ఉన్నటువంటి ప్రజ్ఞాపాఠవాలను గుర్తించడం కూడా ఒక మహాదార్శనికత. దానికి పరిపూర్ణమైన నిష్కల్మషమైన మంచి మనస్సు ఉంటే అది దొరుకుతుంది. కాబట్టి మరి ఆ ఘనత, ఆ ప్రజ్ఞ వారికే చెందింది. దయచేసి వారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మనం. ఈ కరతల ధ్వనులతో సరిపోదు. వారికి మనం ఇచ్చే నీరాజనం అనుకోండి, అభినందన అనుకోండి. ఆమని గారు, అమ్మ, మేము కొద్ది సందర్భాల్లో మాత్రమే ప్రకటించేటటువంటి ఒక దైవత్వాన్ని ఈ వేదికగా మీకై నేను అందిస్తున్నాను. నువ్వు ధన్యురాలు, నీవు ధన్యురాలు, చాలా అదృష్టవంతురాలు.
ఎందుకోసం అంటే మొదటిసారి ఆ జగదంబల ఫోటోను మీరు పూజలో ఉంచారు కాబట్టి, అలాగే మమ్మల్ని ఒక పరిపూర్ణమైనటువంటి సత్కారం చేత మీరు సత్కరిస్తున్నారు కాబట్టి, మిగతా అవార్డులు రివార్డులు అన్నీ వస్తుంటాయి, అవి తర్వాత విషయం. కానీ అందులో ఒక మంచి విఘ్నతను మీరు గుర్తించారు చూడండి, మీరు చాలా అదృష్టవంతులు. ఈ భావన కూడా అందరికీ కలగదు. మీ జన్మ పరిపూర్ణమే, మీరు చల్లగా ఉండాలని దీవిస్తున్నాను. అలాగే ఇక్కడ మా భక్తాదులు కూడా కొంతమంది వచ్చి ఉన్నారు. మా పిల్లలు అన్నారు, స్వామీజీ మనం పేపర్మెంట్ అవన్నీ చూసారు కదా, మన వాళ్ళు ఎవరన్నా వస్తారేమో ప్రోగ్రాంకి అన్నారు. నేను అన్నాను రారు ఎక్కువ అని చెప్పాను. ఎవరైతే జగదంబకు దగ్గరగా ఉన్నారో, స్వామీజీతో కనెక్ట్ అయ్యారో వాళ్ళే వస్తారని చెప్పాను. చాలా వాళ్ళందరూ వచ్చారు ఇక్కడికి. 2,50,000 మంది యూట్యూబ్ మెంబర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్లు. 3,50,000 మంది ఇన్స్టాగ్రామ్లో ఉన్నారు ఫాలోవర్స్. కానీ వాళ్ళు ఇక్కడ లేరు. అతి తక్కువ మంది ఇక్కడ వచ్చారు. అంటే అమ్మకు దగ్గరైన వాళ్ళు, స్వామికి దగ్గరైన వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మా యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులు. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి మెంబర్స్ అందరికీ, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి మా యొక్క మంగళాశాసనాలు తెలియపరుస్తూ, మళ్ళీ నేను ఇప్పుడు పీఠానికి వెళ్ళాలి, చాలా దూరం ఉంది మా పీఠం. అందుకే ఈ ఆశీర్వచనంతో, ఈ ఆశీర్వాదంతో మీరందరూ సంతృష్టి చెందుతున్నారని కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇప్పించి ఇక్కడ పిలిపించిన పెద్దలకు, ముఖ్యంగా ఆమని గారికి కూడా అనేక అనేక మంగళాశాసనాలు తెలియపరుస్తూ, శ్రీమాత వరప్రసాద సిద్ధిరస్తు, శుభం భవతు.
Thank you Swamiji. వార్తలు కదండి స్వామి గారికి అమ్మాని ఫౌండేషన్ తరఫున.